చీకటి కమ్ముకునేలా యావత్ భారతదేశం ఆశ్చర్యపోయేలా అసలు ఇటువంటి విషాద సంఘటన అల్లు అర్జున్ నుండి మొదలవ్వడం ఎంతో బాధాకరమైన విషయం. అసలు విషయానికి వస్తే నేషనల్ నుండి ఇంటర్నేషనల్ వరకు ఎక్కడ చూసినా సరే పుష్ప మూవీ దద్దరిల్లేలా అయితే ప్రమోషన్స్ అదరగొట్టేశారు. అన్ని దేశాల్లో కూడా ఈ పుష్ప మూవీని రిలీజ్ చేసుకుంటూ వచ్చేశారు. ఇక పుష్ప మూవీ కోసం ముందుగానే జనాలు ఎగబడుతూ కనిపించారు. ఆఖరికి 1000 నుండి 2000 వరకు ఎంత డబ్బులు పెట్టి కొనడానికైతే టికెట్స్కి సిద్ధమవుతూ కనిపించేశారు. అంతటి గ్రాండ్ ప్రమోషన్స్తో అయితే సూపర్ డూపర్ హిట్ని చేసేశారు ముందుగానే. ఇక మన తెలుగు స్టార్స్కి కాదు, హిందీ స్టార్స్కి కూడా ప్రమోషన్ అంటే ఇలా చేయాలి అన్నట్లుగా పుష్ప 2 కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. అదృష్ట దేవత తలుపు తట్టిన దరిద్ర దేవత వెంటాడుతున్నట్లు గ్రాండ్ ప్రమోషన్కి జరిగిన నష్టం ఎంత భారీగా ఉంటుందని ఏ ఒక్కరు కూడా ఊహించలేకపోయారు. సినిమాలకి care of address Sandhya theatre. ఇక హైదరాబాద్లో సంధ్యా థియేటర్ అంటే ఇక తిరుగు ఉండదు. ఆ సినిమా థియేటర్కి వెళ్లేందుకు ఎటువంటి సినిమాకైనా ఎగబడుతూ ఉంటారు ఫ్యాన్స్ అంతా. ఇక అదే థియేటర్కి అల్లు అర్జున్ కూడా తన సినిమాని చూస్తూ ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నారు. అప్పటికే విపరీతమైన క్రౌడ్ ఊపిరాడని స్థితిలో ఉండడంతో ఇక ఫ్యాన్స్ అంతా సీట్లు లేకపోయినా థియేటర్లో నిల్చొని చూడటానికి కూడా ఎగబడుతూ వచ్చేశారు. అప్పటికే రియల్ పుష్పస్ థియేటర్లోకి అడుగు పెట్టారని తెలిసి అభిమానులు ఎగబట్టారు, పరుగులు పెడుతూ కనిపించేశారు. అంతలోనే సినిమాని పూర్తి చేసుకుని బయటికి వస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా అభిమానులంతా దద్దరిల్లించేశారు. అక్కడే బలైపోయింది రేవతి కుటుంబం. ఇద్దరు పిల్లలతో భర్తతో ఎలా అయినా ఫస్ట్ షో చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంటికి రావాలని అనుకుంది. కానీ చూస్తే అక్కడ విపరీతమైన క్రౌడ్. ఇరుక్కుపోయానేంటి ఇలా పిల్లలతో అంటూ ఎంతో భయంతో పరుగులెత్తారు. అభిమానుల క్రౌడ్లో ప్రాణాలు కోల్పోతూ కనిపించేశారు. ఇక రేవతి కుటుంబానికి ఎంతమంది ధైర్యాన్ని, భరోసాని, డబ్బును అందించినప్పటికీ ఆ కుటుంబాన్ని మళ్ళీ అంత ఆనందంగా తిరిగి చూడలేని విధంగా మారిపోయింది. ఇక ఈ సంఘటన ఏమీ తెలియని అల్లు అర్జున్ అయితే ఎంతో సరదాగా ఫ్యామిలీతో కలిసి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఇక కొన్ని సెకండ్స్లోనే అసలు సోషల్ మీడియాలో రచ్చరచ్చ మొదలైంది. ఏం జరుగుతుంది అనుకున్న అల్లు అర్జున్ ఆ పోస్టులను చూసి ఒక్కసారిగా కంగు తిని కుమిలిపోయారు. ఏ రకంగా స్పందించాలో అర్థం కాలేదు. కానీ ఈ విషాదన సంఘటనపై అల్లు అర్జున్ ఆఖరికి స్పందించారు. ఈ రోజు ఒక వీడియో రూపంలో మాట్లాడారు. రేవతి కుటుంబానికి ఆర్థిక సహాయం ప్రకటించారు. మరణించిన రేవతి కుటుంబానికి ప్రకటన తెలియజేశారు. సంధ్య థియేటర్లో జరిగిన సంఘటనపై నా హృదయకరమైన దయ వంచుతున్నాను. ఈ విషాదమైన సమయంలో రేవతి కుటుంబానికి నా వంతు సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆ కుటుంబం ఒంటరిది కాదు. ఈ బాధాకర సమయంలో నేను ఆ కుటుంబంకి వ్యక్తిగతంగా కలుస్తాను, వారికి అన్ని రకాలుగా సహాయపడతాను అంటూ అల్లు అర్జున్ చెప్పుకుంటూ వచ్చారు.
అయితే ఈ సంఘటనపై అల్లు అర్జున్ స్పందిస్తూ వస్తే, ఆర్థిక సహాయం లక్షల్లో చేస్తే ఏం సరిపోతుంది, మీరు కోట్లలో లాభం పొంది నిండు ప్రాణాలు బలైపోవడం కాబట్టి వాళ్ళకి మీరు కూడా కోట్లలోనే సహాయం చేయాలి అంటూ చాలామంది అయితే విమర్శిస్తూ వస్తున్నారు. ఇక అల్లు అర్జున్ ఆర్థికంగా 25 లక్షల్ని ఇస్తాను అంటూ మాటిస్తూ కనిపించేశారు. ఈ విషయంపై నెటిజన్స్ అయితే విమర్శిస్తూ వచ్చినప్పటికీ కూడా ఒక పుష్ప హీరో లాగానే అల్లు అర్జున్ రియల్ లైఫ్లో కూడా కనిపిస్తున్నారు అంటూ తన ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు.